ఇచ్చేసిన మీ అందరికీ పేరు పేరు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కౌన్సిల్ మీటింగు నేను గతంలో కూడా చెప్పిన, గతంలో జరిగిన మీటింగ్స్కి ఇప్పుడు జరగబోతున్న మీటింగ్స్కి చాలా తేడా ఉండబోతుంది. ఎందుకంటే నేను మొదటిసారి ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కూడా అందరికీ చెప్పిన, మనము ఏదైనా సరే మనం ఒక హోదాలో ఉన్నప్పుడు మీరు ఫలానా వార్డు నుంచి గెలిచారన్నప్పుడు మీకు ఇవ్వాల్సిన గౌరవమే కాకుండా మీరు మీ ద్వారా ప్రజలకి ఏం చేయాలనేది కూడా ప్రజలకి ఏం చేయాలనేది కూడా కంపల్సరీ నేను దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వము ఏమో వస్తుందా లేదా, లేకపోతే వదిలేసాను, గట్టిగా మాట్లాడుతున్నాను. గత ప్రభుత్వము ఆ ప్రభుత్వంలో కౌన్సిల్ మీటింగ్ అనేది ఏదో పెట్టాలి కాబట్టి పెట్టాలా, రెండు లేదా మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టేవాళ్ళు, అంతేనా? కరెక్ట్గా చెప్తున్నాను. రెండు లేదా మూడు నెలలు, అది కూడా వచ్చేవాళ్ళు వస్తారు, పోయేవాళ్ళు పోతారు. డిస్కషన్లు ఏం జరిగినా ఇందాక మరి చైర్మన్ గారు చెప్పినట్టుగా కూడా ఏదైనా సమాధానం అడిగినప్పుడు, ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు సమాధానం సరిగ్గా రాకపోవడము, ఒక సీరియస్నెస్ అనేది కౌన్సిల్లో జరగలేదని బయట నుంచి మాకెంత కనిపిస్తుందో లోపల మీకు కూడా ఉండింది, కాకపోతే బయటికి చెప్పుకోలేని పరిస్థితి. కానీ లోకల్గా అంటే ఇప్పుడు MLA గా నేను కావచ్చు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎవరు కూడా ఏది కూడా అల్లాటప్పగా ఏదో మాట్లాడి వెళ్ళిపోకుండా సీరియస్నెస్ అనేది ఉండే ఉండాలి అని చెప్పి బాగా నమ్మే వ్యక్తులలో ఈ ప్రభుత్వంలో మేమంతా ఉన్నాం. తప్పకుండా మీ సమస్యలు మీరు చెప్పకపోయినా అడిగి మరీ నేను మీతో మాట్లాడిస్తాను. నెక్స్ట్ కౌన్సిల్ నుంచి కంపల్సరీ ప్రతి ఒక్క కౌన్సిలరు ప్రతి ఒక్క కౌన్సిలర్ కంపల్సరీగా మాట్లాడాలా. ఒకవేళ ఏం సమస్య లేకపోయినా ఇంకేమైనా చేయాలా, అక్కడ ఎవరికైనా ఉద్యోగాల ఇంకా ఒక స్టెప్ ఎక్కువగా మనం ఆలోచించాలే తప్ప ఎక్కడ కూడా మనం సైలెంట్గా ఉండకూడదు. బయట ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, మా వార్డ్ మెంబర్లు వెళ్ళిన తర్వాత మాట్లాడుతున్నారా లేదా, ఎటువంటి అంశాల మీద మాట్లాడతారు, ఎటువంటి వాటి మీద కొట్లాడతారు, ఎటువంటివి అడిగి సాధించుకుంటారు అనేది కూడా ప్రజలు కూడా గమనిస్తారు. సో మీరు దాని మీద దృష్టి పెట్టండి. నేను మొన్న చెప్పిన అందరికీ కూడా మా మా సంగతి బాగా తెలుసు. ఈ కౌన్సిల్లో కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా గౌరవం ఇస్తామని చెప్పి పదే పదే చెప్పిన, అయినా కూడా ఈరోజు చాలా మంది రాలేదు కౌన్సిల్. మమ్మల్ని ఎదుర్కోవడమే చేత కాకపోతే రేపు పొద్దున ప్రజా సమస్యలు ఎట్లా తీరుస్తారు? ఈరోజు ఒక ఆమె కౌన్సిలరు బీజేపీ అంటున్నారు కాబట్టి ఇప్పుడు బీజేపీ కాదు వాళ్ళు, సంతకం పెట్టి మీటింగ్లో కూర్చోకుండా సంతకం పెట్టి పోయిందంట. అంటే కేవలము హోదా కావాలా కానీ పనులు చేయరు. అది ఎట్లా కుదురుతుంది? మీకు హోదా కావాలి అంటే పనులు కూడా చేయాలి. నేను ఊరికే MLA కావాలి ఇండియాలో కూర్చుంటే కాదు, బయట తిరిగినాం, సమస్యలు అడిగి తెలుసుకున్నాం. MLA అయిన తర్వాత మేము షికార్లకు పోలేదు. సంతకాలు పెట్టి నేను ఇప్పుడు సంతకం పెట్టి పది నిమిషాలు వెళ్ళిపోయి ఉండొచ్చు. ఇక్కడే కూర్చొని మేము వింటున్నామంటే నేను సీరియస్గా ఉన్నాను, మీరందరూ కూడా సీరియస్గా ఉండాలి అని చెప్పేదానికి ఒక మెసేజ్ ఇది. ఈ కౌన్సిల్ మీటింగ్ కొన్ని గంటలు జరిగినా ఈడే కూర్చుంటాం, భోజనాలు కూడా ఈడే ఏర్పాటు చేపిస్తారు. అటువంటి సీరియస్నెస్ ఇక్కడ జరగాలి. అది ఫస్ట్ మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. ఎవరైతే సంతకాలు పెట్టి కౌన్సిల్ మీటింగ్లో అటెండ్ కాకుండా కేవలం సంతకం పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళ సంతకాలు వ్యాలిడ్ కావు, వాళ్ళు కౌన్సిల్లో కూర్చున్నట్టు కాదు. ఇంకా రూల్స్ కూడా కని అడిగి తెలుసుకుంటాము. నాకు తెలిసి మూడు మీటింగ్స్ కంటిన్యూస్గా రాకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి రూల్ ఉంది. సో అవి కూడా ఉంటాయి. కంపల్సరీ మీరు అటెండ్ కావాలి. నెలకు ఒకసారే కదా, అటెండ్ అవుదాం, సమస్యను అడిగి తెలుసుకుందాం. మీ వార్డులో మీరు సీరియస్గా తిరగండి. ఇక్కడికి వచ్చి ఏం కావాలో అడగండి. మేము చేయకపోతే రెండోసారి, మూడోసారి అడగండి, నాలుగోసారి కొట్లాడండి. మీరు వైసీపీ కండువా వేసుకున్నారా, తెలుగుదేశం పార్టీ కండువా వేసుకున్నారా, బీజేపీ కండువా వేసుకున్నారా నాకు అనవసరం. ఇక్కడ కూర్చుంటే మీరు అందరూ కూడా సమానం. తెలుగుదేశం పార్టీ కండువా వేసుకున్నారు కాబట్టి మీరు కొట్లాడకూడదు రూల్ ఎక్కడ నేను పెట్టలేదు. తెలుగుదేశం పార్టీ కండువా వేసుకుంటే ఎక్కువ కొట్లాడే హక్కు మీకే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. రెండోది శానిటేషన్. శానిటేషన్ ప్రాబ్లం డెఫినెట్గా ఉందమ్మా. మీ పేరు ఏమన్నా?
నా పేరు సునీత మేడం. సునీత.
సునీత. ఇప్పుడు మీరు స్టాఫ్ మీరు ఒక్కరేనా? మీతో పాటు
అవును మేడం. నాతో పాటు సెక్రటరీ.
సెక్రటరీ ఎక్కడ ఉన్నారు?
సెక్రటరీ కాదు, సెక్రటరీస్,
మనం
సెక్రటరీ, సచివాలయం సెక్రటరీ.
సచివాలయం సెక్రటరీ.
ఉంటారు, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్, సురేంద్ర.
ఓకే, మీరు కౌన్సిల్లో ఉన్న వాళ్ళు అందరూ అగ్రి అవుతారు నాతో, including vice chairman and chairman. Sanitation problem ఆలగడ్డలో చాలా ఘోరంగా ఉంది. బట్ MLA గా నేను ఇక్కడ కూర్చున్నప్పుడు చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, మీరు కావచ్చు, పదే పదే ఆ పదం వినడం అనేది కూడా మనకి బాగోదు. సీరియస్నెస్ తెచ్చుకోండి. ఈ మీకు ప్లానింగ్ ఫస్ట్ మీకు కావాల్సింది ఎక్కడ కంప్లైంట్ వస్తే అక్కడికి వెళ్ళడం కాదు, అసలు కంప్లైంటే లేకుండా చూడడం ఎట్లా అనేది మనకి ముఖ్యం. దానికి మీరు చేయాల్సింది, నా సలహా, మీరు చేయాల్సింది ఒక ప్లానింగ్. మీరు ఇప్పుడు గవర్నమెంట్ సైడ్ నుంచి ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలా, వర్కర్స్ ఎంతమంది పనిచేస్తున్నారు కరెక్ట్గా, చేయని వాళ్ళు ఎవరు, స్వీపర్స్ ఎవరు, ఇవి చెత్త తీసుకురానికి కలెక్ట్ చేసుకుని పోయే వాళ్ళు ఎవరు, టైమింగ్స్ పెట్టండి. అర్థమైందా? టైమింగ్స్ పెట్టండి. డస్ట్బిన్స్లో వేయకుండా పక్కన వేసే వాళ్ళ మీద ఫైన్లు పెట్టండి. రెండోది, ఇప్పుడు మసీద్ దగ్గర చెప్పినారు, ఉర్దూ స్కూల్ దగ్గర చెప్పినారు, ఆ కంప్లైంట్స్ లేకుండా చూసుకోండి. ఎక్కడ కూడా శానిటేషన్ ఇట్లా ఇందాక చెప్పినట్టు ముక్కు మూసుకొని వెళ్తున్నారనే పరిస్థితి ఆళ్లగడ్డలో ఉండకూడదు, సరేనా? నేను తర్వాత చైర్మన్ గారు, వైస్ చైర్మన్, కౌన్సిలర్స్ మేమందరం మీతో కూర్చుంటాము. ఇట్లా కౌన్సిల్ మీటింగ్ కాకుండా సపరేట్గా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ప్లానింగ్ చేద్దాం.
ఎన్విరాన్మెంట్ సెక్రటరీ వాళ్ళు
గతంలో కూడా తెలుగుదేశం పార్టీ గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మేము మంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్లానింగ్ చేసినాము. ఎట్లా పలానా టైమింగ్స్కి పలానా వీధి ఎందుకు కారణం ఏంటి అంటే, గతంలో కూడా నేను చేసినాను. అక్కడ కొన్ని మనకి కేసీ కెనాల్ ఏదైతే కాలువ ఉండిందో ఆ కేసీ కెనాల్ని కంప్లీట్గా పూర్తి చేసి దాన్ని మొత్తము లైనింగ్ అంటే అలైన్మెంట్ మార్చేసి వేరే దగ్గరికి అధికారుల పర్మిషన్ లేకుండా షిఫ్ట్ చేయడం జరిగింది. దానివల్ల రైతులు దాదాపుగా ఏడు వేల ఎకరాల ఉన్న రైతులందరూ కూడా నీళ్లు కాలువమ్మడి వచ్చినా కూడా ఆ ఏడు వేల ఎకరాలకు మాత్రం నీళ్లు కరెక్ట్ టైంకి అందుబాటులోకి రాలేకపోయింది. రెండోది, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం మనము ఈ కేసీ కెనాల్ అనేది అలైన్మెంట్ మార్చాలంటే చాలా పెద్ద కారణం ఉండాలి. ఎంత పెద్ద కారణమైనా సరే వెంచర్ల కోసం మాత్రము కాలువలో డిజైన్ మార్చకూడదు, అలైన్మెంట్ మార్చకూడదని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. సో అది చెక్ చేయడానికి వెళ్ళడం జరిగింది. నిన్న మేము అక్కడికి వెంచర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సరే రైతులది కేసీ కెనాల్ అదంతా మున్సిపాలిటీ కిందకి రాదు, అదంతా ఒక ఎత్తు అయితే మున్సిపాలిటీకి వచ్చే అంశం ఏంటంటే, నిన్న కమిషనర్ గారు కూడా వచ్చినారు, మాతో పాటు అధికారులు కూడా వచ్చినారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చింది. అక్కడ చూసింది ఏంటంటే, మామూలుగా ఏదైనా వెంచర్ వేసినప్పుడు ఆ భూమి ఎంతైతే వెంచర్కి వాడుతున్నారో దాంట్లో పది పర్సెంట్ మున్సిపాలిటీకి ఇవ్వాలి, అంతే కదా?
అవును సార్, టెన్ పర్సెంట్.
పది పర్సెంట్ ఇవ్వాలి, టెన్ పర్సెంట్ ఇవ్వాలి. ఈ టెన్ పర్సెంట్ అంటే ఈ శిల్పా వెంచర్ వాళ్ళు దాదాపుగా అరవై ఎకరాలు అగ్రిమెంట్ అయితే దాంట్లో ఆరు ఎకరాలు మున్సిపాలిటీకి ఇవ్వాలి, రోడ్లకి, పార్కులకి, దీనిలకి వాడుకోవడం అదంతా మీకు కూడా తెలిసే ఉంటుంది.
అరవై అరవై.
ఈ శిల్పా వెంచర్లో ఉన్న వాళ్ళు ఏం చేసినారంటే ఆరు ఎకరాలు ఇచ్చామని అగ్రిమెంట్ చాలా ధైర్యంగా అగ్రిమెంట్ అయినారు. ఆ అగ్రిమెంట్లో సర్వే నెంబర్లు ఉన్నాయి. సర్వే నెంబర్లు అన్నీ కూడా మళ్ళీ బయటికి తీసి ఏందని చెప్పి చూడడం జరిగింది. ఆ సర్వే నెంబర్లో ఉన్న భూమి అంతా కూడా కేసీ కెనాల్కి సంబంధించిన భూమి. అంటే వీళ్ళ భూమి ప్రభుత్వానికి ఇవ్వలేదు, ప్రభుత్వం భూమి మళ్ళీ ప్రభుత్వానికి ఇచ్చినారు.
దీంట్లో చాలా లొసుగులు జరిగినాయి. అందులో ఉన్న నివసిస్తున్న వాళ్ళు కూడా మీకు తెలుసో లేదో మామ, నిన్న మేము పోయినప్పుడు సొసైటీ ఒకటి ఫామ్ చేస్తున్నారు ఆడ.
ఇబ్బందులు
ఆ సొసైటీలో మామూలుగా ఇప్పుడు ఫలానా వార్డులో ఒక సొసైటీ అని అనుకుంటే ఆ సొసైటీలో ఎవరు ఉంటారు? అక్కడ ఉండే వాళ్ళే కదా. ఇప్పుడు అక్కడ ఉండే వాళ్ళు లేకుండా అంటే ఒక సొసైటీ ఫామ్ చేస్తున్నారు. ఆ సొసైటీలో శిల్ప వెంచర్కి సంబంధించిన ఓనర్లు, అక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారు, అక్కడ నివసిస్తున్న వాళ్ళ పేర్లు లేవు. వాళ్ళు మేము ఇక్కడ సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రశ్నించినందుకు ఆ శిల్ప వెంచర్లో ఉన్న వాళ్ళకి కరెంటు, తర్వాత నీళ్ళ సప్లై కట్ చేసినారంట. అది కమిషనర్ గారు కూడా నిన్న చెప్పడం జరిగింది.
పోయి రెక్టిఫై చేశాం మేడం.
ఆల్రెడీ ఒకసారి మీటింగ్
సార్ దగ్గర కూడా వచ్చినాం, ఇక్కడికి వచ్చాం,
రాష్ట్రాలు అఫిడవిట్ ఇచ్చినారు.
ఉమ్, ఉమ్.
తర్వాత మా వాళ్ళకి చెప్పినా, మా వాళ్ళకి పిలిచినాం.
పోయి మళ్ళీ కరెంట్ కనెక్షన్ వాటర్ ఇచ్చినాం
ఇందులో శిల్ప వెంచర్ వాళ్ళకి ఎంత ఎంత పెద్ద తప్పు చేస్తున్నారు, చాలా పెద్ద క్రైమ్ ఇది. ప్రభుత్వాన్నే మోసం చేసి కళ్ళు కప్పేసి ఈ విధంగా మోసం చేస్తారు ఒక ఎత్తు. రెండోది ఏంటంటే ఇంత జరుగుతుంటే కూడా కళ్ళు మూసుకొని కమిషన్లు తీసుకొని గత MLA ఏమీ చేయకుండా నోరు మూసుకోవడం వల్ల ఈరోజు మున్సిపాలిటీకి నష్టము, రైతులకి నష్టము, అన్ని విధాలుగా కూడా నష్టపోయినారు. ఈ కమిషన్లు ఎంత పెద్ద ఎత్తున వాళ్ళకి ముట్టినాయంటే దాదాపుగా ఏడు వేల ఎకరాల రైతులని మోసం చేస్తున్నారు, మున్సిపాలిటీని మోసం చేస్తున్నారు. అసలు ఇది బయటికి రానికుండా మాకేం సంబంధం లేనట్టుగా కూర్చోవడం జరిగింది. ఇప్పుడు కూడా అక్కడ డబ్బు పూర్తి కంప్లీట్ అంటే ఫుల్ పేమెంట్ చేసిన వాళ్ళకు కూడా శిల్పా వెంచర్లో రిజిస్ట్రేషన్స్ కావట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం భూమి కదా, ప్రభుత్వం భూమి మీద సబ్ రిజిస్ట్రేషన్కి పోతే ఏం చేస్తారు? కావు, ప్రభుత్వం భూమిగా చూపిస్తారు. అది కూడా మళ్ళీ తెలివిగా ఏం చేసినారు, సర్వే నెంబర్ వేరే చూపించి రిజిస్ట్రేషన్లు కొన్ని చేయించుకున్నారు. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే ఆళ్లగడ్డలో ఏమి జరిగినా కూడా మీ దృష్టికి వస్తుంది. ఏదనున్నా మీరు అడిగి తెలుసుకోవాలా. ఇవన్నీ కూడా రేపు పొద్దున ఏది జరిగినా కూడా మీ ముందర డిస్కషన్ ఉంటుందని చెప్పడానికి ఇవన్నీ కూడా మీకు చెప్తున్నాను. సో ఇటువంటివి డెఫినెట్గా ఆళ్లగడ్డలో మళ్ళీ కూడా జరగకుండా చేయాలి అంటే స్ట్రిక్ట్ యాక్షన్ మున్సిపాలిటీ కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది కల్లారా మన మీడియా మిత్రులు వచ్చినారు, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వచ్చింది, రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చింది, కేసీ కెనాల్ డిపార్ట్మెంట్ వచ్చింది, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రావడం జరిగింది.
సార్.
సో అందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఎక్కడైనా ఏదైనా జరిగితే వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. అది మా పేరు చెప్పుకొని కొంతమంది చేసేదానికి వస్తారు. ఏదనున్నా కూడా మా దృష్టికి తీసుకురండి. తప్పు తప్పే, ఎవరు చేసినా తప్పే. మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము తప్పు చేస్తే ఓకే నేను అనను. దృష్టికి తీసుకురండి. ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే ఏదైనా సరే మీరు డిస్కస్ చేయొచ్చు, నాతో ఓపెన్గా మాట్లాడొచ్చు అని చెప్పి కూడా సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. వెంటనే నేను కమిషనర్కి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా కూడా శిల్పా వెంచర్ మీద యాక్షన్ తీసుకోండి, వాళ్ళకి నోటీసులు పంపించండి, వాళ్ళని ఇందులో లాగని they have to give explanation. వాళ్ళు సమాధానం చెప్పి తీరాలా. ఎవడు పడితే వాడు వచ్చి అలా చేస్తూ చూస్తూ కూర్చోడానికి ఇక్కడ మేము గత ప్రభుత్వంలో ఉన్న నాయకులం కాదు. ఆళ్లగడ్డలో మమ్మల్ని నమ్మి ఓట్లు వేసినారు అంటే ప్రతి దానికి మేము బాధ్యత తీసుకోవడం జరుగుతుంది. అది నాకు ఓటు వేసిన వాళ్ళు కావచ్చు, వేయని వాళ్ళు కావచ్చు. కానీ ఇక్కడ రేపు పొద్దున, ఇప్పుడు అందరూ సైలెంట్గా ఉంటారు, రేపు పొద్దున ప్రెస్ మీట్లు పెడతారు. నేను ఆ అవకాశం కూడా ఎవరికి ఇవ్వదలుచుకోలేను. ఇది కంప్లీట్గా మీ దృష్టికి తీసుకురావడానికి కారణం యాజ్ అ తడి చెత్త ఇవన్నీ డస్ట్బిన్స్ అన్ని చోట్ల పెడుతున్నారా, ఎట్లా దాన్ని ఎట్లా చేస్తున్నారు?
అంటే కొన్ని వాళ్ళు పర్సనల్గా యూజ్ చేసుకుంటున్నారు మేడం. ఇవ్వడం అయితే ఇచ్చారు అన్ని హౌసెస్కి, బట్ అయితే వాళ్ళు ఎవరు యూజ్ చేయడం లేదు. మనము వార్డులలో తిరిగి అవేర్నెస్ కల్పిస్తాము.
క్లీన్ ఆళ్లగడ్డ అట్లా ఏదైనా ఒక ప్రోగ్రామ్ పెట్టి వన్ వీక్ కంటిన్యూస్గా నేను కూడా వస్తాను. ఎవ్రీడే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక టైం పెట్టుకొని ఎవ్రీడే మార్నింగ్ ఒక గంట నేను కూడా వస్తాను. ఆ పొడి చెత్త తడి చెత్త అనేది డస్ట్బిన్స్ పెట్టాలా కంపల్సరీగా.
తడి చెత్త, పొడి చెత్త.
కౌ ఏ వార్డుకి వెళ్తున్నా ఆ వార్డు కౌన్సిలర్ ఉంటారు, మేము ఉంటాము, మీరు అధికారులు ఉంటారు. అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం అట్లా స్టార్ట్ చేద్దాం.
ఆల్రెడీ అసెంబ్లీ అయిపోయింది.
అసెంబ్లీ అయిపోయిన తర్వాత అసెంబ్లీ అయిపోయిన తర్వాత we will start the program clean Allagadda one week.
ఇంకొక ఇంకొక చిన్న విషయం మేడం, రేట్ లేదు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ కూడా అసలు తీసుకోవడం లేదు. దాని మీద కూడా కాస్త మీరు దృష్టి పెట్టండి.
Sanitation certificates ఉన్నాయా?
ఆ, ఉన్నాయి మేడం.
ఎవ్రీ ఇయర్
స్కూల్ ప్రతి స్కూల్కి ఉంటుంది, హాస్పిటల్కి ఉంటుంది, హోటల్స్కి
రెన్యువల్
నర్సింగ్ హోమ్స్కి
ఉంటాయి, స్కూల్స్.
రెండు మూడు సార్లు మీడియాలో వచ్చిందనుకో పేపర్ చదివే అందరికీ తెలుస్తుంది. సరే కొద్దిగా ప్లాన్ చేద్దాం ఇవన్నీ. తర్వాత అన్నా క్యాంటీన్ తర్వాత అన్నా క్యాంటీన్ గతంలో ఏ విధంగా ఉందో దానికన్నా ఇంకా బ్రహ్మాండంగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆళ్లగడ్డకి ఒకటే ఉంది అన్నా క్యాంటీన్. బట్ ఈ ఎన్నికలు ఇది మన అసెంబ్లీ అయిపోయిన తర్వాత మినిస్టర్ గారితో మాట్లాడి ఆళ్లగడ్డకి ఇంకొక అన్నా క్యాంటీన్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. డెఫినెట్గా అది కూడా తొందరలోనే తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకి చుట్టుపక్కల నుంచి చాలా మంది గ్రామాల నుంచి వస్తుంటారు. ఇక్కడున్న లేబరే కాకుండా ఈ సంత సంత టైంలో బయట నుంచి ఎక్కువ వస్తారు. మనకి లిమిట్ కూడా ఉంటుంది కాబట్టి అందుకే ఉన్న రెండు అన్నా క్యాంటీన్లు కూడా మనం ఏర్పాటు చేయించడానికి ట్రై చేస్తున్నాం. సో అది కూడా మీరు మీ దృష్టిలో పెడుతున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఏదైతే ఈ కుక్కలు, ఆవులు, కొన్ని అప్పుడప్పుడు కోతులు కూడా అప్పుడప్పుడు ఎక్కువ అవుతుంటారని చెప్తుంటారు. సో ఇవి దృష్టి పెట్టండి. మీకు ఎక్కడైతే ఆ ప్రాబ్లం ఉందో నాకు చెప్పండి, నేను కూడా మాట్లాడతాము.
మేము కౌన్సిలర్స్ కూడా మీ వాళ్ళు
అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాం.
మీరు చెప్పండి అమ్మా, ఏ ఏరియాలో ఆవులకి ట్యాక్స్ పెట్టేయండి.
చెప్తే గిన
ట్యాక్స్ పెట్టిస్తే ఓనర్ ఎవడో తెలిసిపోతుంది, అర్థమైంది కదా? లేదు తీసుకెళ్తున్నాము ఫోటో తీసి పెడుతున్నారు అంటే తర్వాత వేరే సపరేట్ కూర్చోబెట్టుకొని మాట్లాడండి వాళ్ళతో. ఆ ట్యాక్స్ బట్టి ఓనర్ మీద ఫైన్ వేయండి.
చేస్తాను.
ఇప్పుడు యానిమల్ యాక్ట్ ప్రకారం యానిమల్స్ జంతువులు ఏడబడితే తిరిగి ఇబ్బంది పెడుతున్నా కూడా చూస్తూ కూర్చోమని చెప్పాలి.
దానికంటే పదహారు పదహారు
దానిని ఇబ్బంది పెట్టకూడదు, కుక్కల్ని కానీ ఆవుల్ని కానీ ఇంకొకటి కానీ దాన్ని ఇబ్బంది పెట్టకూడదు అన్నారే కానీ అవి ఏం చేసినా మనం భరించాలని చెప్పి ఎక్కడ రాలేదు. అవి కూడా న్యూసెన్స్ కిందకే వస్తుంది కాబట్టి ఓనర్స్తో మాట్లాడండి. ఆవులు ఆవులు ఓనర్స్తో మాట్లాడి వాళ్ళు గోశాల పంపించడమా లేకపోతే వీళ్ళకి ఫైన్ వేయడమా ఏదైనా మాట్లాడండి. వెటనరీ వాళ్ళతో మీరు మాట్లాడండి, నేను కూడా చెప్తాను. ఒకవేళ కుక్కలకి అవి వ్యాక్సినేషన్స్ అవన్నీ కూడా రెగ్యులర్గా చేసి దాన్ని ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే చాలా చోట్ల ఆలగడ్డలో కూడా నేను ఎక్కడో విన్నాను, చాలా రోజులు అయింది, కుక్క కరవడం వల్ల చిన్న చిన్న పిల్లల్ని కరవడము, చనిపోవడము.
పిల్లలు చనిపోయినారు.
దగ్గర మేడం, స్కూల్ దగ్గర అది గలీజ్ ఉంటుంది కదా, దానికోసమే మేడం.
ఫస్ట్ ఆ ఏరియాలలో ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మటన్ మార్కెట్ మార్కెట్ దగ్గర ఆ కుక్కలు అవన్నీ అక్కడ అంతా మీట్ అంతా పడిపోయి ఉంటుంది. సో కంపల్సరీ జబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది, పిల్లల్ని కరిచినా పెద్దలు కరిచినా ఎవరు కరిచినా. సో అది ఇబ్బంది కలగడం లేకుండా వెంటనే యాక్షన్ తీసుకోండి. వెంటనే వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసేసేయండి. ఇంతకుముందు అవన్నీ తీసుకుపోయి ఆడ అడవులలో వదిలిపెట్టేవాళ్ళు కదా,
ఇప్పుడు వదులుతాను సార్.
ఇవి లేవు, కాలువలు రోడ్లు లేవంటున్నారు, కూర్చో కూర్చోండి లేవంటున్నారు. ఇవి కూడా మా దృష్టికి వచ్చినాయి. ఇప్పుడు కమిషనర్ గారు చేయాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క వర్క్ శాంక్షన్ అయిన వర్క్ మీరు అందరు కౌన్సిలర్స్కి ఇన్ఫార్మ్ చేయండి. కౌన్సిల్ అంటే చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్స్ అందరికి కూడా ఎక్కడెక్కడ వర్క్స్ శాంక్షన్ అయినాయి, ఎక్కడెక్కడ వర్క్స్ శాంక్షన్ కాలేదు, మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో ఎట్లా పెట్టాలి అనేది ఆ డిస్కషన్ మీరు కౌన్సిలర్స్కి క్లారిటీ ఉండాలి. పక్క వార్డులో జరిగింది నా వార్డులో ఎందుకు జరగలేదు అనేది కారణం మీకు మీకు ఎట్లా తెలుసో నాకు ఎట్లా చెప్తారో వాళ్ళకు తెలియాలి. అర్థమైంది కదా? మున్సిపాలిటీకి ఏం కావాలని మీరు ఐడెంటిఫై చేసి నాకు చెప్పండి. ఆ పోల్స్ కానీ అవన్నీ కూడా నేను తెప్పించి పెట్టిస్తాను. మీరు చేయాల్సింది వార్డులలో మీకు ఎక్కడెక్కడ పోల్స్ కావాలా, ఎక్కడెక్కడ లైట్లు లేవనేది ఐడెంటిఫై చేసి కౌన్సిలర్స్ అందరూ నాకు నెక్స్ట్ మీటింగ్ చెప్పాలి. నేను మెటీరియల్ రెడీ తెచ్చి పెట్టు పెట్టుకుంటాను. ఎవరు ముందు ఇస్తే వాళ్ళకి వాళ్ళకి వేసేస్తాను. ఇప్పుడు మీకు మీకు కాంపిటీషన్ పెడతాను. ఎవరు ఫస్ట్ అంత ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి ఇస్తారో వాళ్ళకి ఫస్ట్ పనులు చేయించేస్తాను. ఓకేనా? కౌన్సిలర్స్ కూడా నేను ఎందుకు పదే పదే చెప్తున్నాను అంటే, ఫలానా పని ఒక వార్డులో జరిగింది అంటే ఇంకొక వార్డులో జరగట్లేదు అంటే మీరు వెంటనే దృష్టి తీసుకురండి, సరేనా? రెండోది వచ్చేసి ఏదైతే ఇప్పుడు ఇందాక చెప్పిన పదకొండులో మూడో వార్డులో.